పక్కింటోళ్ళు ఊరికి వెళ్ళారు జాంకాయలు దొబ్బేయడానికి, ఇదే కరెక్ట్ టైం. అలా దొబ్బైపోతే కొనుక్కోవచ్చు కదా, ఎంత అవుతాయి అని అనుకుంటారు ఎవరైనా. మీకేం తెలుసండి బాబు దొబ్బేసిన కాయల టేస్ట్. అందులోనూ జాంకాయలు అయితే ఇంకా ఆ టేస్టే వేరు అసలు. అసలు ఇవైతే నార్మల్ జాంకాయలు కాదు, ఎర్ర జాంకాయలు. అది కూడా షుగర్ ఉన్న వాళ్ళు అయితే బాగా ఎక్కువ తినొచ్చంట ఈ జాంకాయలు. షుగర్ లెస్ జాంకాయలు ఏదో అన్నారు మరి. అసలైతే ఎప్పుడు కాసినా కూడా ఈ చెట్టు గుత్తులు గుత్తులు తెగ కాసిద్ది. ఆ చెట్టు వాళ్ళకి మాకు కూడా, పక్కింట్లో ఉన్న వాళ్ళకి మాకు కూడా తిని తిని ఎక్కువైపోతాయి, అంతగా కాసిద్ది ఈ చెట్టు. మామూలు జాంకాయలు అయితేనేమో దోరగా ఉన్నప్పుడు తీయగా అదొక టేస్ట్ గా బాగుంటాయి. ఈ ఎర్ర జాంకాయలు ఏంటంటే బాగా పండిన తర్వాత బాగా ఎక్కువ తీపిగా అనిపిస్తాయి. లక్కీగా నాకు తీయటి బాగా పండిన జాంకాయలు దొరికినాయి, చాలా తీయగా భలే ఉన్నాయి అసలు, అమృతం లాగా మెత్తగా. పక్కనే దీని పక్కనే సపోటా చెట్టు కూడా ఉంది, అవైతే పిందెలు ఉన్నాయి. జాంకాయ చెట్టు ఇది ఒక్కటే కాకుండా ఇంకో చెట్టు కూడా ఉంది. అదైతే అసలు చాలా పెద్దది అయింది కానీ అసలు ఇంతవరకు ఒక్క కాయ కూడా కాయలేదు. మా చెట్టు కాదులేదండి, పక్క ఇంట్లో చెట్టు గురించి నేను చెప్తుంది. అది మగ చెట్టు ఏమో, ఇంతవరకు ఒక పువ్వు గాని కాయ గాని ఏమీ లేదు. ఈ చెట్టు ఒక్కటే కాస్తా ఉంది ఎప్పటి నుంచో. మేము చిన్నపిల్లలప్పుడు కూడా ఇట్లానే ఎక్కడైనా జాంకాయలు కనిపిస్తే అందరం కలిసి అటాక్ చేసేవాళ్ళం ఆ జాంకాయ చెట్టు మీద. అప్పుడు సడన్ గా 2-3 కాయలు కోసుకున్న తర్వాత మా ఫ్రెండ్స్ వచ్చేసి జాంకాయ దొంగలు జాంకాయ దొంగలు అని సడన్ గా పెద్ద పెద్దగా అరిచేవాళ్ళు. ఇంక అందరూ లగో లగో అక్కడి నుంచి. ఇంకా చిన్నప్పుడు మేమైతే పచ్చి పచ్చి కాయలే కోసుకొని తినేవాళ్ళం కదా, ఇంటి దగ్గర నుంచి ఉప్పు కారం తెచ్చుకొని పెట్టుకొని తినేవాళ్ళం. అలాగే జాంకాయ ఆకుల్లో చింతపండు పెట్టుకునే వాళ్ళం. ఎంతమంది చేశారు ఇలాగా?